నమస్తే, welcome to Y L R nine news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మెంగారం, బోనాల్ గ్రామాల మధ్య ఎలుగుబంటి సంచారం, భయాందోళనలో గ్రామస్తులు. తాగునీరు అందించే ఫిల్టర్ బెడ్ ను పరిశీలించిన నల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్, మంచినీటి సమస్య లేకుండా తగిన చోట ప్రత్యేక బోర్డుల ద్వారా నీటిని అందిస్తున్నామన్న సత్యనారాయణ. సియాటల్ నగరంలో తెలంగాణ అమెరికా తెలుగు సంఘం రెండు వేల ఇరవై నాలుగు సమావేశం, హాజరైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం మెంగారం, బోనాల్ గ్రామాల మధ్య ఎలుగుబంటి సంచారంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నామన్నారు. గత కొంతకాలంగా చింతలగుట్ట తండా దట్టమైన అటవీ ప్రాంతం ఉండగా అందులో రెండు ఎలుగుబంట్లు సంచరిస్తున్నాయని అటవీ శాఖ అధికారులు బోన్ ఏర్పాటు చేయడంతో మెంగారం, బోనాల చెరువులలో నీళ్ల కోసం ఎలుగుబంటి వచ్చి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. శుక్రవారం మెంగారం రోడ్డు నుండి గాంధారి రోడ్డు వైపు వెళుతూ ఉండగా ద్విచక్ర వాహనదారుడు తన కెమెరాలో ఎలుగుబంటి సంచరిస్తున్న దృశ్యాలను చిత్రీకరించారు. దీంతో ఆయా గ్రామాల ప్రజలు పగలు రాత్రి వేళల్లో వ్యవసాయ పొలాలకు వెళ్లాలంటే భయపడుతున్నారు. కాగా వెంటనే అటవీశాఖ అధికారులు ఎలుగుబంటి కోసం ఇక్కడ కూడా బోన్ ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు తాగునీరు అందించే వేసవిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తాగునీరు అందించే ఫిల్టర్ బెడ్ను ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ శనివారం పరిశీలించి పట్టణ ప్రజలకు తాగునీరు అందించే ఫిల్టర్ బెడ్లో బ్లీచింగ్ పౌడర్ మున్సిపల్ సిబ్బందితో వేశారు. ఫిల్టర్ బెడ్ ద్వారా వచ్చే తాగునీటి సరఫరా ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యగా పట్టణ ప్రజలకు సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ వేయడం జరిగిందని మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ అన్నారు. పట్టణంలో ఏ వార్డులో కూడా మంచినీటి సమస్య లేకుండా తగిన చోట ప్రత్యేక బోర్డుల ద్వారా నీటిని అందిస్తున్నామని అన్నారు. పట్టణంలో ఏ వార్డుల్లోనైనా నీటి సమస్య ఉంటే ఎమ్మెల్యే అనుమతితో బోర్లు వేసి నీటి సమస్య తీర్చడం జరుగుతుందని తెలిపారు. ఎక్కడైనా ఇంటి సమస్య ఉంటే తన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎమ్మెల్యే అనుమతితో అక్కడ నూతన బోర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని చైర్మన్ కొడుముల సత్యనారాయణ తెలిపారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మదన్ మోహన్ కు శనివారం అమెరికా దేశ వాషింగ్టన్ రాష్ట్ర సియాటెల్ నగరంలో జరిగిన తెలంగాణ అమెరికా సంఘం రెండు వేల ఇరవై నాలుగు సమావేశంలో తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డితో కలిసి పాల్గొన్న ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలో అగ్రికల్చర్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఫర్టిలైజర్ షాపుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఇన్ఛార్జ్ ఏవో అనిల్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్లారెడ్డిలో రాఘవేంద్ర ఫర్టిలైజర్స్, సంగమేశ్వర ఫర్టిలైజర్స్, మణికంఠ ట్రేడర్స్లలో తనిఖీలు నిర్వహించి రైతులకు విక్రయిస్తున్న విత్తనాల వివరాలను రిజిస్టర్లలో తనిఖీలు చేశారు. వారి వద్ద లైసెన్సులు రెన్యువల్ ఉన్నాయో లేవో అని కూడా తనిఖీ చేశారు. ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అగ్రికల్చర్ ఈవో తెలియజేశారు. ఈ దాడుల్లో ఎల్లారెడ్డి ఎస్ఐ బుజ్జ మహేష్, అలాగే పోలీస్ సిబ్బంది ఎల్లారెడ్డి అగ్రికల్చర్ ఏఈఓ రాజాగౌడ్ పాల్గొని తనిఖీలు నిర్వహించారు.
Three four five zero three four five zero వరకు అయిపోయింది. ఈ ఇప్పుడు ఎస్ ఎస్ సంజయ్ ఉంటుంది. ఎస్ సంజయ్ అంటే ఎస్ సంజయ్ పర్వాలా నిన్నటి నుంచి మెయింటైన్.
చిన్నవి ప్యాకెట్స్ ఉంటాయి చూడు. మీరు ఇంట్లో పడతారా? ప్యాకెట్స్ ఉంటాయి చూడు, చిన్నవి.
ఇది డైలీ వేజ్ సార్. ఇది మనం five zero three zero four eight three zero four eight.
పదిహేను వందలు ఉంటుంది ప్యాకెట్.
అట్లా లేదు మేడం.
ఈ డేట్లో వచ్చింది.
రెన్యువల్ ఈ సేవ మీ సేవలో అప్లై చేయాలి. ఇది ఒరిజినల్, అది జిరాక్స్.
ఓకే, ఇప్పుడు తెలుసు కదా, సీజన్ స్టార్ట్ అయింది. అన్ని టాస్క్ ఫోర్స్ టీములు ఏర్పాటైనాయి.
ఓన్లీ ప్యాడ్ మన మార్కెట్లో కాటను వాళ్ళకి జర ప్రాబ్లం. Eight hundred bags వచ్చింది. Eight two hundred two hundred bags twenty twenty second.
దాంట్లో మెన్షన్
మెయింటైన్ చేయాలి ఇన్వాయిస్ అవన్నీ.
లైసెన్స్లో మెన్షన్ చేస్తారు, హౌస్ నెంబర్ తోటి మెన్షన్ చేసి ఎన్ని గోడౌన్స్ ఉన్నాయని పర్టికులర్ పర్సన్కి మెన్షన్ చేసి మన లైసెన్స్లో మెన్షన్ చేస్తాం. నా పేరు అనిల్ కుమార్, మండల వ్యవసాయ అధికారి ఎల్లారెడ్డి ఇన్ఛార్జ్. ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మన మండలంలో ఉన్న విత్తన డీలర్ల షాపులు తనిఖీ చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే సీజన్లో రైతులు ఎవరికైతే లైసెన్స్ ఉన్న డీలర్ వద్దన కొనుగోలు చేసి తప్పకుండా రసీదు తీసుకోవాలి. వారిలో ఎట్లాంటి విత్తనాలలో కల్తీ లేకుండా చూసుకోవడానికి ప్రతి రైతు విధంగా ఓన్లీ అధికృత డీలర్ వద్ద కొంటే వాళ్ళ ఒక విత్తనాలు ఏమైనా ఫెయిల్ అయినప్పుడు మనం వాళ్ళపైన చర్య తీసుకోవడానికి ఉంటుంది. అలా కాకుండా లూజ్ సీడ్ కానీ బయట ఎవరైనా ఊర్లలో వచ్చి అమ్మేదాన్ని నిషేధించడానికి ఈరోజు డీలర్లందరికీ తనిఖీ చేసి వారి యొక్క స్టాక్ బుక్లు మరి రసీదులు అన్నీ చెక్ చేయడం జరిగింది. ఇంత మాతో పాటు మన ఇన్స్పెక్టర్ ఎల్లారెడ్డి గారు మాతో పాటు ఈరోజు ఉన్నారు. వాళ్ళ ఆదేశాల మేరకు నెక్స్ట్ వీక్లో టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. వారితో పాటు మా అసిస్టెంట్ డైరెక్టర్, వ్యవసాయ అధికారి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అనాథరైజ్ సేల్స్ కానీ పర్మిషన్ లేకుండా విత్తనాలు అమ్మినప్పుడు first four twenty case book చేయడం జరుగుతుంది. దాంతోపాటు అవి కల్తీ అని తేలినప్పుడు సిక్స్ ఏ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఎన్విరాన్మెంట్ ఈసీ యాక్ట్ కింద విధంగా వాళ్ళపైన కేసులు బుక్ చేసి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో భాగంగా బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మద్దతుగా ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లిలోని సెయింట్ మేరీస్ ఇంజనీరింగ్ కళాశాల మరియు స్థానిక పోస్టాఫీస్ సిబ్బందిని సుమారు వంద మందికి పైగా ఉన్న వారిని కలిసి బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా కోరిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మానాల లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి నేరెళ్ల ఆంజనేయులు, పార్లమెంట్ కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈవీ రమేష్. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులతో పోల్చి చూస్తే నిఖార్సైన నిజాయితీపరుడు, విద్యావంతుడు, పట్టభద్రుడైన ఓటర్లందరూ బీజేపీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
ఎల్లారెడ్డి పట్టణంలోని సంగమేశ్వర, రాఘవేంద్ర, మణికంఠ ఫర్టిలైజర్ దుకాణాలపై ఎల్లారెడ్డి పోలీసులు మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ అనిల్ సంయుక్తంగా దాడులు చేశారు. తనిఖీలో భాగంగా ఫర్టిలైజర్ దుకాణంలోని రికార్డ్స్ మరియు లైసెన్సులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ రైతులు లైసెన్స్ లేని ఫర్టిలైజర్ షాపులలో విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు కొనకూడదని అన్నారు. కొన్న వాటికి ఖచ్చితంగా బిల్స్ తీసుకోవాలని సూచించారు. నకిలీ విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు అమ్మినట్లయితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని దుకాణదారులను హెచ్చరించారు. కార్యక్రమంలో ఏవో అనిల్ కుమార్, ఏఎస్ఐ నరసింహారావు, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు.
ఇది ఒరిజినల్, అది
ఓకే, తెలుసు కదా సీజన్ స్టార్ట్ అయింది. అన్ని ట్రాన్స్పోర్ట్ టీంలు ఏర్పాటైనాయి.
ఓన్లీ ప్యాడీ మన మార్కెట్లో కాటను వాళ్ళకి జర problem. Eight eight hundred bags వచ్చింది. Eight two hundred two hundred bags twenty twenty five.
Maintain చేయాలి ఇన్వాయిస్ అవన్నీ.
లైసెన్స్లో మెన్షన్ చేస్తారు, హౌస్ నెంబర్ తోటి మెన్షన్ చేసి ఎన్ని గోడౌన్స్ ఉన్నాయని పర్టికులర్ పర్సన్కి మెన్షన్ చేసి మనం లైసెన్స్లో మెన్షన్ చేస్తాం.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలానికి చెందిన బిట్ల ప్రభాకర్ జేఎన్టీయూ ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ విజయలక్ష్మి తిరుపతిలో శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. తడిసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని, కళ్లంలో ఉన్న ధాన్యాన్ని చివరి గింజ వరకు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని దోమకొండ ఎంపీపీ కానుగంటి శారద, జెడ్పీటీసీ తీగల తిరుమల గౌడ్ అధికారులను విన్నవించారు. అదేవిధంగా ఇటీవల కురిసిన అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కూడా సేకరించాలని సూచించారు. శుక్రవారం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కానుకుంట శారద అధ్యక్షతన నిర్వహించిన సాధారణ సర్వసభ్య సమావేశంలో వారు మాట్లాడారు. ధాన్యం తరలింపునకు అవసరమైన లారీలను కొనుగోలు కేంద్రాల వద్ద అందుబాటులో ఉంచాలని చర్యలు తీసుకోవాలని అన్నారు. మరో మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో ధాన్యం సేకరణ పూర్తవుతుందని తహసీల్దార్ తెలిపారు. విద్యుత్ పోల్స్ని మరమ్మతులు చేసి పాడైన వాటిని సరిచేసుకోవాలని సభ్యులు ఏఈకి సూచించారు. బురుజు వద్ద కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని ఎంపీపీ సూచించారు. అధికారుల సూచన మేరకే విత్తనాలు కొనాలని ఏవో తెలిపారు. లింగంపేట మండలంలోని ఐలాపూర్ గ్రామంలో జోగిని ఎర్రమల్లయ్యకు చెందిన గొర్రె పిల్లలపై కుక్కలు దాడి చేయడంతో పదిహేను గొర్రె పిల్లలు మృతి చెందినట్లు బాధితులు తెలిపారు. రోజు మాదిరిగా గొర్రెలను అడవికి మేతకు తీసుకెళ్తూ వాటి పిల్లలను పంట పొలంలోకి చేన్లో దా దడిలో ఉంచి సాయంత్రం వచ్చి చూడగా గొర్రె పిల్లల దడిలోకి కుక్కలు ప్రవేశించి విచక్షణ రహితంగా పదహారు గొల్ల గొర్రె పిల్లలను కొరికివేశాయని బాధితుడు కన్నీటి పర్యంతం అయ్యాడు. బాధితునికి ప్రభుత్వం ఆదుకోవాలన్నారు.
తాండూరు నియోజకవర్గంలోని బషీరాబాద్ మండలంలో పెద్ద ఎత్తున నకిలీ పత్తి విత్తనాలను అధికారులు పట్టుకున్నారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని సుమారు నాలుగు వందల పదిహేను కిలోల విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు బషీరాబాద్ ఎస్ఐ రమేష్ కుమార్తో పాటు సిబ్బంది బషీరాబాద్ మండల వ్యవసాయ అధికారి వెన్నెల సూర్యప్రకాష్ కలిసి ఐక్మాయ్ గ్రామానికి వెళ్లగా అక్కడ ఇద్దరు వ్యక్తులు వారి చేతుల్లో రెండు సంచులను కలిగి ఉండి అనుమానాస్పదంగా కనిపించగా వారిని పట్టుకుని విచారించగా వారి దగ్గర ఉన్న ప్లాస్టిక్ సంచులను తనిఖీ చేయగా అందులో నకిలీ పత్తి విత్తనాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ మేరకు కర్ణాటక రాష్ట్రం మదికంటి గ్రామానికి చెందిన బి విఠలప్ప, దౌలతాబాద్ మండలం ఈర్లపల్లి గ్రామానికి చెందిన చిన్నగుంట వెంకట్రాములను అదుపులోకి తీసుకుని విచారించగా నకిలీ పత్తి విత్తనాలని దౌలతాబాద్ మండలం వీర్లపల్లి గ్రామస్తుడైన వెంకట్రాముల దగ్గర నుంచి తీసుకుని వచ్చి బషీరాబాద్ మండల పరిధిలో తెలిసిన అమాయకులైన రైతులకు విక్రయిస్తున్నట్లు వెల్లడించారు. తడిసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని, కళ్లంలో ఉన్న ధాన్యాన్ని చివరి గింజ వరకు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని దోమకొండ ఎంపీపీ కానుగంటి శారద, జెడ్పీటీసీ తీగల తిరుమల గౌడ అధికారులకు విన్నవించారు. అదేవిధంగా ఇటీవల కురిసిన అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కూడా సేకరించాలని సూచించారు. శుక్రవారం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కానుగుంట శారద అధ్యక్షతన నిర్వహించిన సాధారణ సర్వసభ్య సమావేశంలో వారు మాట్లాడారు. ధాన్యం తరలింపునకు అవసరమైన లారీలను కొనుగోలు కేంద్రాల వద్ద అందుబాటులో ఉంచాలని చర్యలు తీసుకోవాలని అన్నారు. మరో మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో ధాన్యం సేకరణ పూర్తవుతుందని తహసీల్దార్ తెలిపారు. విద్యుత్ పోల్స్ ని మరమ్మతులు చేసి పాడైన వాటిని సరిచేయాలని సభ్యులు ఏఈకి సూచించారు. బురుజు వద్ద కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని ఎంపీపీ సూచించారు. అధికారుల సూచన మేరకే విత్తనాలు కొనాలని ఏవో తెలిపారు. సమాజ హిత కార్యక్రమాల్లో ముందుండే తాండూరు మార్వాడి యువ మంచ్ మరోసారి పేద ప్రజల మెప్పును సొంతం చేసుకుంది. గత ఐదేళ్లుగా ప్రతి ఏడాది వేసవిలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతోంది. ఈసారి కూడా తాండూరు పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉచిత మజ్జిగ వితరణ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసింది. గత ముప్పై ఒక్క రోజులుగా నిరాటంకంగా మజ్జిగ వితరణ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు, పాదాచారులు మార్వాడి యువమంచ్ దాతల సహకారంతో అందిస్తున్న మజ్జిగ సేవలను సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా జాతీయ కార్యవర్గ సభ్యులు మన్మోహన్ సార్డా మాట్లాడుతూ గత ముప్పై ఒక్క రోజులుగా ప్రతిరోజు మూడు వేల మందికి ఉచితంగా మజ్జిగ వితరణ చేపట్టడం జరిగిందన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మెంగారం, బోనాల్ గ్రామాల మధ్య ఎలుగుబంటి సంచారం, భయాందోళనలో గ్రామస్తులు. తాగునీరు అందించే ఫిల్టర్ బెడ్ను పరిశీలించిన నల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్, మంచినీటి సమస్య లేకుండా తగిన చోట ప్రత్యేక బోర్డుల ద్వారా నీటిని అందిస్తున్నామన్న సత్యనారాయణ.
సియాటల్ నగరంలో తెలంగాణ అమెరికా తెలుగు సంఘం రెండు వేల ఇరవై నాలుగు సమావేశం హాజరైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.